H7news కి స్వాగతం. ఆనంద్ బాగ్ లో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని మేడ్చల్ నియోజకవర్గ పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి ప్రారంభించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పార్లమెంటు అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని మల్కాజ్గిరి ఆనంద్ బాగ్ లో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మైనంపల్లి మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డ సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా సునీత మహేందర్ రెడ్డిని గెలిపిస్తే పార్లమెంటు నియోజకవర్గంలోని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు అభివృద్ధి చెందుతాయని తెలియజేశారు. డబ్బులకు, ప్రలోభాలకు లొంగకుండా కాంగ్రెస్ అభ్యర్థిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఈ రోజు ఏ విధంగా తయారైన సిస్టమ్ అంటే, నా ఇంటికి వస్తే ఏం తెస్తావు, నీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు. ఈ సిస్టమ్ లో మరి మహేందర్ రెడ్డి అటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు కాబట్టి అది గమనించాలి. రాజకీయ ఒక బిజినెస్ లా మారిపోయింది వ్యవస్థ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.